గలతీ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువను గురించి పౌలు గారు మాట్లాడుతూ, "I never boast myself before the cross of Christ" అనే భావంతో ఆయన మాట్లాడుతూ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక అని ఈ భాగంలో తెలియజేస్తున్నట్టు మనం చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు మన పాప శిక్ష నిమిత్తమై సిలువలో తన రక్తమును చిందించి పరిశుద్ధులైన దేవునికి అంగీకార యోగ్యమైనటువంటి బలి మన పక్షంగా ఆయన పాపము లేని తన శరీరం మీద వేసుకుని మన పాప శిక్షని ఆయన భరించడం ద్వారా దేవుని దృష్టికి పాపము లేనటువంటి వారినిగా ఆయన శిలువ రక్తంలో ఆశ్రయించి విశ్వాసం ఉంచడం ద్వారా కృపచేత దేవుని అంగీకరించినటువంటి వారిగా మనలను దేవుని కుమారులు కుమార్తెలుగా ప్రభు యేసు క్రీస్తు స్వీకరించినట్టుగా మనం చూస్తున్నాం. అలాంటప్పుడు ఈ లోకంలో దేనికంటే మించినటువంటి రక్షణ, ఈ శరీరానికంటే మించినటువంటి రక్షణ, దేనితో పోల్చడానికి వీలు పడినటువంటి ఇంత గొప్ప రక్షణ ఇచ్చినటువంటి ఆ సిలువను గురించినటువంటి ఆలోచన పౌలు గారు ఏమని చేస్తున్నారంటే, ఆ సిలువ యందు తప్ప మరి దేని యందు కూడా నేను అతిశయింపను అంటే నేను లక్ష్యం పెట్టను అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి మన సొంత మాటలు కాకుండా మనము ఎలాగున ఆరాధన చేస్తున్నామో ఆ గొప్పదనాన్ని గురించి కాకుండా కేవలము నాకు నేను ఆయన సన్నిధిలో గొప్ప చేసుకోకుండా వినయ విధేయతలతోటి ఆ సిలువను మాత్రమే నేను తలంచుకుంటున్నాను, నా జీవిత కాలమంతా అదే నేను కోరుకుంటున్నాను అనేటువంటి మాటగా మనం గమనిస్తుంటున్నాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను అని తెలియజేసినట్టుగా మనం చూస్తున్నాం. ఈ మాటలో మనం చూసినట్లయితే ఇది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, మనలను మనము ఆలోచన చేయకుండా మన స్వార్థాన్ని మనము కలిగి ఉండకుండా కేవలము ఆ సిలువను మాత్రమే మనము ఎత్తుకొని వెంబడిస్తున్నాము అనేటువంటి మాటల్ని మనం గమనిస్తే, the symbol of self denial, మనలను మనము తగ్గించుకోవడం, మనలను మనము మర్చిపోవడం, మన యొక్క ప్లాన్స్ను, మన యొక్క ఆలోచనలను, వీటన్నిటినీ ప్రక్కన పెట్టడము అనే భావము మనం చూస్తాం. మనం ఇలాగ ఆరాధన చేస్తే బాగుంటుంది కదా అనేటువంటి ప్లాన్ కూడా దేవునికి అంగీకారయోగ్యమైనది కాదు. ఈ రకంగా ఉంటే బాగుంటుంది కదా అనేది కూడా దేవునికి ఇష్టమైనది కాదు. యేసు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, కేవలము శిష్యులను ఉద్దేశించి కాదు కాదు కానీ ఎవడైనాను అనే మాటని ఆయన ఉపయోగించారు. యేసు ప్రభును నమ్ముకొని రక్షించబడినటువంటి దేవుని ప్రజలమైనటువంటి మనము ఆయనను వెంబడించాలి అని అంటే ఎలాంటి వారుగా ఉండాలి అని అంటే, ఆయనను మాత్రమే చూసుకుంటూ మన గురించినటువంటి ఆలోచన పట్టించుకోకుండా ఆయనను వెంబడించడం అంటే అందులో ఉన్న శ్రేష్టమైన తలంపు మనం గమనించినట్లయితే, మనల్ని మనం ఆయనకి కమిట్ చేసుకోవటం, continuous commitment. It's not one time action of Sunday. కేవలం ఒక ఆదివారము మనము క్రియారూపకంగా చేసే ఆరాధన మాత్రంగా పరిమితం కాదు, కానీ కంటిన్యూస్ కమిట్మెంట్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయనను వెంబడిస్తూనే ఉండాలి, ఆయనను ఆరాధిస్తూనే ఉండాలి. కేవలము ఆదివారం రోజు ఆయన శరీరము రక్తమును తిని త్రాగి జ్ఞాపకం చేసుకునేది అవసరం. అదే ఆరాధన జీవితము కంటిన్యూస్ గా మనం చేస్తాము. ఆయనకు ఆరాధన పాత్రుడుగా పరిశుద్ధమైన ప్రవర్తనను కొనసాగించుకుంటాను అనేటువంటి ఒక భావాన్ని అక్కడ మనం ఏదైతే చూస్తున్నామో, ఆ కమిట్మెంట్ లో ఆయనకు మనల్ని మనం అప్పగించుకునేటువంటి విషయంలో నా ప్రవర్తన మీద నాకు సంబంధించిన అధికారం ఏమీ లేదు. యేసు ప్రభువును నేను ఆరాధిస్తూ వింటూ ఉన్నప్పుడు ఎన్ని శ్రమలైనా పర్వాలేదు, ఎన్ని దూషణలైనా పర్వాలేదు, ఆఖరకు మరణించాల్సినటువంటి పరిస్థితి వచ్చినా పర్వాలేదు అనే భావన ఆయనను వెంబడించటంలో ఉంది అనేటువంటి సత్యాన్ని ఆయన తెలియచేస్తున్నాడు ప్రభు. ఎవడైనను అంటే అది కేవలము శిష్యులకు మాత్రమే పరిమితం కాదు, కానీ ప్రభువును అంగీకరించిన సమస్తమైన వారికి అది ప్రయోజనకరంగా ఉంటుందని మనం చూస్తున్నాం. అందుకనే ప్రభు ప్రయాసపడి భారం మోస్తున్న వారలారా అన్నాడు.
పాప భారం మోస్తున్న వాళ్ళారా అనలేదు. ఈ లోకంలో పుట్టడమే పాపంలో పుట్టాం కనుక అది భారమైనటువంటిది కనుక అందుకనే ప్రతివాడు తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలని చెప్పాడు. కాబట్టి ఉన్నటువంటి సమస్య ఏంటంటే మన యొక్క సిలువను ఎత్తుకొని మనం వెంబడించాలి అని అంటే ఏ శ్రమైనా పర్వాలేదు, ఏ నిందైనా పర్వాలేదు, లోకంలో ఏ విధంగా నేను అవమానపరచబడినా పర్వాలేదు, ఆయన కోసం నేను ఎంత హింసించబడినా పర్వాలేదు, ప్రాణం ఇవ్వాల్సి వచ్చినా పర్వాలేదు, కానీ నా సిలువను ఎత్తుకొని వెంబడించడము అని అంటే నేను ఆయనకు సంబంధించినటువంటి వాడను, ఆయనకు సంబంధించినటువంటి దానను, కనుక నా ప్రమేయం అంటూ ఏమి లేదు అని సంపూర్తిగా ఆయనకు అప్పగించుకుంటే విచిత్రం ఏమిటంటే ఆ మాటలు భావము ధ్యానం అట్లా ఉంది, కానీ ఆయన తన పిల్లలకు ఏదైనా జరిగితే తన కనుగుడ్డు ముట్టుకున్నట్టుగా భావిస్తాడు. తన దూతలను పంపించి చేతుల మీద ఎత్తుకునేటువంటి కృపను మనకు అనుగ్రహిస్తాడు. అవి ఆలోచనలో ఉంచుకోకుండా ఇంకొకరి గురించినటువంటి ఆలోచన కలిగి, ఇంకొక దానిని గురించి ఆలోచన కలిగి తన సిలువను ఎత్తుకొని తను వెంబడించాలని ప్రభు చెప్తే ఇంకొకరి భారాన్ని ఎత్తుకొని ఇంకొకరి ఆలోచనని ఎత్తుకొని ఆయన వెంబడిస్తున్నందువల్ల ఆరాధన అనేటువంటిది మానవ జీవితంలో భారంగా అనిపిస్తా ఉంది. అందుకనే లోకంలో సులభంగా కలిసిపోయేటువంటి అవకాశము అలాగా కాకుండా మన గురించినటువంటి ఆలోచన విడిచిపెట్టి మన సిలువను ఎత్తుకొని వెంబడించడం అనంటే ఆయన కోసం నేను ఏమైనా అయిపోయినా పర్వాలేదు అనే భావంతో ఉన్నప్పుడు ఇతరుల సిలువ, ఇతరుల గురించిన ధ్యాస మనకు రాకుండా కేవలము ప్రభువును మాత్రమే చూస్తూ ఆయన్ను వెంబడించేటువంటి వారంగా ఉంటామని అందులో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి భావాన్ని మనము గమనిస్తూ ఉంటున్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అనే మాట ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇందులో మనకు కనబడేటువంటి సత్యాన్ని మనం చూస్తే నశించిపోతున్నటువంటి వాళ్ళు ఎవరు? యేసు ప్రభు శిలువ రక్తాన్ని ఆశ్రయించకుండా ఉన్నటువంటి వాడు. రక్షించబడుతున్నటువంటి వాళ్ళు ఎవరు? ఇందాక మనం అనుకున్నట్టుగా it is continuous commitment అనేది మనం చూసాం.
మనము ఈ శరీరంలో వచ్చే రకరకముల వాటి నుంచి రక్షింపబడుతూనే ఉంటూ ఉన్నాము. రక్షించబడినటువంటి మనము ఒకప్పుడు ఈ దీన శరీరాన్ని నుంచి కూడా రక్షణ పొంది మహిమగల దేహాన్ని పొంది దేవుని వలె ఉంటూ ఆయనతో ఉండేటువంటి నిరంతరము జీవించేటువంటి స్తుతి అర్పించేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంటాం. అంటే a symbol of God's power అనేది ఇందులో మనం చూస్తున్నాం. ఆయన సిలువనెత్తుకొని వెంబడిస్తూ, ఆయన సిలువను కలిగి మనం జీవిస్తూ, ఆ సిలువ శ్రమల ధ్యానాలను తలంచుకుంటూ మనం ఆయనను ఆరాధిస్తున్నాము అని అంటే ఆయన శక్తి పొందుకుంటూ ఆరాధిస్తున్నాము. జీవిత కాలమంతా ఆయన శక్తి మనతో ఉంది అనేటువంటి ఆ ధ్యానాన్ని మనం చూస్తున్నాము. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభువుని గురించినటువంటి ఆరాధన ఇంత ప్రత్యేకంగా క్రైస్తవ లోకము చూస్తూ ఉంది. మనము కూడా దేవుని సన్నిధిలో చేరి వచ్చినప్పుడు మనలను మనము తగ్గించుకొని మన స్వార్థం కొరకు కాకుండా ఆయనను మాత్రమే ముందుంచుకొని మనము ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధన జీవితాన్ని జీవిత పర్యంతరము కలిగి ఉంటూ ప్రభువు రాకడ వరకు లోకంలో ఉన్నంత మటుకు ఆరాధన పవిత్రమైన జీవితాన్ని కొనసాగిస్తూ ప్రభువు వచ్చినప్పుడు ఆయన ఎదుటనే ఉండి ఆయనతో ఉండేటువంటి ఆ భాగ్యాన్ని పొందుకునే ఈ విశేషమైనటువంటి సంగతులు మన ముందు శాపగ్రాహిగా వేలాడినటువంటి యేసు ప్రభువుని మనం చూసినప్పుడు మన పాపం కొరకు తను గాయపరచబడి రక్తం కార్చి ఆ శ్రమను భరించి మన కొరకు మరణించి పునరుద్ధారుడైనటువంటి ఆ ప్రభు యొక్క శిలువ మరణ పునరుద్ధానం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉన్నాం. అలాగన సాగేటువంటి వారి యొక్క తన సిలువను ఎత్తుకొని వెళ్ళేటువంటి ఆయన దగ్గర నేర్చుకునేటువంటి అనుభవాన్ని కలిగి ఉంటే అది చాలా తేలికగా ఉంటుందని ప్రభు చెప్పిన మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంటే ఆరాధన ప్రభువుకు హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో ఆ ప్రభు యొక్క శరీరమని రక్తమని వివేచించి మనం పాలు పొంది ఆయనను ఆరాధించడానికి చిన్న ధ్యానము సహాయం చేస్తుంది.